ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ ఇస్తే నా సత్తా ఏంటో చూపిస్తా అని చెప్పి మరి వీర బాదుడు బాదేశాడు తిలక్ వర్మ. అవును బాస్, టీమిండియా సౌత్ ఆఫ్రికాతో సెకండ్ టీ ట్వంటీ మ్యాచ్ ఓడిపోయాక తిలక్ సూర్య రూమ్ కి వెళ్ళి నేను బ్యాటింగ్ ఆర్డర్లో థర్డ్ ప్లేస్ లో ఆడాలి అనుకుంటున్నా, నాకు ఒక్క అవకాశాన్ని ఇవ్వండి అని అడిగాడంట. దాంతో సూర్య ఓకే ఫస్ట్ డౌన్ లో వెళ్ళు, వెళ్ళి నీ సత్తా చాటుకో అని ప్రోత్సహించాడు. ఇలా వచ్చిన అవకాశంతో తిలక్ ఏకంగా సెంచూరియన్ గ్రౌండ్ లో సెంచరీ బాదేసి టీమిండియా గెలవడంలో కీలక పాత్ర పోషించాడు. ఈ మ్యాచ్ లో తిలక్ సౌత్ ఆఫ్రికా బౌలర్లకు జలక్ ఇస్తూ బౌండరీల మోత మోగించాడు. తిలక్ వర్మ బాదుడికి టీమిండియా స్కోర్ మెరుపు వేగంతో దూసుకెళ్లిపోయింది. మొత్తంగా టీమిండియా ఇరవై ఓవర్స్ లో రెండు వందల పంతొమ్మిది పరుగుల భారీ స్కోర్ చేసింది. ఇందులో తిలక్ ఒక్కడే యాభై ఆరు బంతుల్లో ఏడు భారీ భారీ సిక్స్లు, ఎనిమిది ఫోర్లతో నూట ఏడు పరుగులు సాధించాడు. ఇక ఈ టార్గెట్ ఛేదనలో సౌత్ ఆఫ్రికా రెండు వందల ఎనిమిది పరుగులు చేయగలిగింది. దీంతో మన టీం పదకొండు పరుగుల తేడాతో విజయం సాధించి నాలుగు టీ ట్వంటీల సిరీస్లో రెండు ఒకటితో ముందడుగు వేసింది. మరి బాస్, తెలుగు తేజం తిలక్ వర్మ టీమిండియాకి ఫ్యూచర్ సూపర్ స్టార్ అని నమ్మేవాళ్ళు వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి.